చెప్పన్నా, పక్క పొలాలలో నిప్పేసి భారీగా నష్టమైంది. నాకు గవర్నమెంట్ ఎమ్మడే నష్టపరిహారం చర్య తీసుకొని అంది అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. సుప్ప వద్దు అంటే వద్దు అంటే కూడా నిప్పేసిర్రు. నిప్పేసి ఆ గాలికి మొత్తం మక్కచేలకు వచ్చి మక్క చేను పెద్ద మొత్తాన అంటుకపోయి నష్టమైంది. నాకు గవర్నమెంట్ వాళ్ళు ఎమ్మడే నా నష్టం కొంచెం ఆదుకుంటే బాగుంటుంది. నేను నిరుపేద రైతును. శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, చలమల శ్రీనివాస్ గౌడ్,
చలమల శ్రీనివాస్ గౌడ్.
గౌడ్. శివారు ల్యాండ్ ఏమో శివారు ఉప్పునుంతలు, సొంత గ్రామం ఏమో సదగోడు, జప్తి సదగోడు.
జప్తి సదగోడు శివారు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మొక్కజొన్న పంటలో పక్క పొలం సంబంధించిన రైతు నిప్పురవ్వలు వెలిగించడం వలన గాలి ప్రభావం చేత ఇందులో ఉన్న కోతకు రెడీగా ఉన్నటువంటి మొక్కజొన్న పంట కొంతవరకు మంటలు అంటుకోవడం వల్ల అచ్చంపేట నుంచి ఫైర్ ఇంజిన్ రావడం జరిగింది. రైతుకు తీవ్ర నష్టం జరిగింది. పొలంలో ట్రాక్టర్ తోటి మంట పూర్తిగా వ్యాపించకుండా ఒక దిక్కు గుంక కొట్టుకో గుంక కొట్టడం వల్ల పూర్తిగా మంటలు పొలం మొత్తం వ్యాపించకుండా నిరోధించి నిరోధించినప్పటికీ జరిగిన పంట నష్టం చాలా జరిగింది. ఈ రైతుకు సంబంధించి ప్రభుత్వం అన్ని విధాలుగా నష్టపరిహారం అందించి ఆదుకోవాలని చెప్పి రైతు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.